పాపం, ఈ కొత్త పెళ్లి కొడుక్కి ఇష్టమైన వంటలు నా చేత కావని.
అయితే నాకు ఇష్టమైన తెచ్చావన్నమాట.
ఏమిటిది?
ఇప్పుడే చెప్పమంటావా?
చెప్పండి.
ఇక్కడే చెప్పమంటావా? ఇలా రా.
పోండి. తినండి.
ఆహా, అమృతం అమృతంలా ఉన్నాయి.
ఏమిటి మంచినీళ్ళ? అయితే నా చేతి వంట కంటే నేను తెచ్చిన మంచినీళ్ళే బాగున్నాయన్నమాట.
చెప్పానుగా, నీళ్లు పడని చోట మంచినీళ్లే మహాప్రసాదం.
అవును, మన పొలంలో బావెందుకు తవ్వకూడదండి?
సర్లే బావే, ఇక్కడ నీళ్లు పడితే నేను బంగారం పండించను.
అందుకే ప్రయత్నం చేద్దాం.
ఇదిగో, బొగ్గులోంచి అయినా వజ్రం వస్తుందేమో కానీ ఈ నేలలోంచి గవముక్కు కూడా రాదు.
అది కాదండి, తవ్వి చూస్తే
అబ్బబ్బబ్బా, పడవని తెలిసిన తర్వాత ఏమని తవ్వమంటావు, ఎక్కడ తవ్వమంటావు?
అక్కడ. ఏమండి, ఇక్కడ ఈ నీళ్లు పడిన చోట.
ఏమిటి లక్ష్మి నీ పిచ్చి?
పిచ్చి కాదండి, నా నమ్మకం. మన మహాలక్ష్మి మనకు అన్యాయం చేయదు.
నీ మహాలక్ష్మి న్యాయం చేసినా గంగన్ నెత్తి మీద పెట్టుకున్న ఆ శ్రీశైలం మల్లన్న ఉన్నాడు చూడు, అలాగే కళ్ళు అప్పగించి తల వంచకుండా చూస్తూ కూర్చున్నాడు. ఇంకా నీళ్ళు ఎలా పడతాయి?
కాదండి, నా పిలుపు విని ఆ మల్లన్న అలా శిరసు ఉంచుతాడు. అంతే, గంగమ్మ ఈ చేనంతా తడిపేస్తుంది.
సరే సర్లే, అప్పుడే తవ్వినట్టు నీళ్లు పడ్డట్టు పంటలు పండినట్టు కళ్ళు కంటున్నావే.
కల కాదండి, నిజం. మన పొలం పచ్చగా సింగారించుకుని కలకల్లాడపోతే అప్పుడు చూడండి. ఏమండి, నా మాట వినండి, బావి తవ్వుదామండి.
సరే అయితే మంచి రోజు చూడు, నీది కలో నాది కలో అది తేలిపోతుంది.
మీరెంత మంచివారండి.
చూడన్నా వీడు ముక్కాయటానికి అంచోపు చేస్తున్నాడా? ఉండవా?
నీది కదా నాన్న, ఆ ముక్క నాది.
అన్నయ్య.
ఏదా తమ్ముడు?
ఏం లేదన్నయ్య, మన పొలంలో బావి తవ్వాలనుకుంటున్నాను.
నువ్వు మంచిదే, కానీ నీళ్లు లేని బావి ఏం చేసుకుంటావురా?
లేదన్నయ్య, మనం అంతా కలిసి ప్రయత్నం చేస్తే నీళ్లు తప్పకుండా పడతాయి. లక్ష్మి కూడా ఎంతో నమ్మకంగా చెబుతోంది. అప్పుడు ఈ వర్షం మీద ఆధారపడకుండా మన పొలంలో బంగారం పండించుకోవచ్చు అన్నయ్య.
నిజమే, నీళ్లు పడితే సాగు చేస్తే ధనరాశులు పంచుకోవచ్చు. కానీ ఒంటికి ఎంత శ్రమ ఆలోచించు తమ్ముడు. సంవత్సరం అంతా కష్టపడాలి, రెక్కలు ముక్కలు చేసుకోవాలి. చూడు, పెళ్ళాం మాటలేనిటువంటి పాడు పనులు చేయకు నాయనా.
ఏమిటన్నయ్యా?
ఏం లేదురా, వీడు మన పొలంలో నీళ్లు పుట్టిస్తాడట, మనమంతా సాయం చేయాలట.
నీళ్లు కాదు, మంచి సారా పుట్టేస్తే మనం మగాగడి.
రైట్ రైట్ రా, జోకర్లు దొరికేట్టుంటే నేను రెడీ అరా.
అంతేనన్నయ్య?
ఏమిటి గంగయ్య?
ఎందుకు బాబు ఈ శ్రమ? ఎంతతోనే నీళ్లు పడవు, డబ్బు దండగా. పదండి పదండి.
ఇదిగో అయ్యా గురునాథం 30 రూపాయలు.
మిగతాదే
ఏరా తమ్ముడు, బావి మీద ఆశ వదిలేసుకొని ఇప్పుడు గన్ను తవ్వుతున్నావటగా? పోనీలే, నీళ్లు పడకపోయినా నిధులు నిక్షేపాలు దొరకొచ్చు.
ఏం తవ్వుకుని ఏం బాగుంటే నీకెందుకు? నీ డబ్బేమి తగలబెట్టం లేదుగా.
నా డబ్బు కాదు, నీ డబ్బే అనుకో. అయినా ఉన్నదంతా ఇలా అనవసరంగా ఖర్చు పెట్టేసి ఆ తర్వాత వచ్చి అన్నయ్య అంతా అయిపోయింది అంటే అయిన వాళ్ళ మాకు తప్పుతుందే మరి. అందుకు
అంత అవసరం వచ్చినా నీ దగ్గరకు వచ్చేవి చేయి.
ఎందుకయ్యా పెద్దవాడిని అలాగంటావు? అంతా నీ బాగు గురించే. పెద్దవాడని తెలియదు అక్కడ నీళ్లు పడతాయో పడవో.
అసలు ఆయన మాట దొరికి ఉంటే ఈ అవసరం పడేవాడా? ఇంత అప్పుల పాలు అయ్యేవాడా?
ఏదో పాపం పెళ్ళాం మాట కాదని లేక.
అయినా మగవాళ్ళ వ్యవహారాల్లో ఆడవాళ్ళ సలహాలు ఏంటండి? అంతగా పెళ్ళాన్ని సుఖపెట్టాలంటే 25 రూపాయలు పెట్టి చీర కొనమనండి, పాములు పెట్టి మల్లెపూలు కొనమనండి. ఉన్నదంతా తీసుకెళ్లి మట్టిలో తగిలేస్తారటండి.
వాడు పోయటం సరే, నాది పోయమన్నాడు. నూతులు గోతులు మనకెందుకు, అక్కడ నీళ్లు పడేనా చచ్చేనా వద్దన్నా పెళ్ళాం అన్నది కనుక సరిపోయింది. కానీ లేకపోతే నాకు పాతికో పరకో వదిలేవి.
తులసమ్మ గారి సంగతి వేరు. శ్రీరామచంద్రమూర్తి సాక్షాత్ ఆమె నోట్లో నుంచి పలుకుతాడు. ఏదో ఆవిడ ఉంది కాబట్టి ఇల్లు ఈ మాత్రంగానే ఉంది.
గురునాథం, మా వాడికి కుర్రతనం తెలియదు, మా మరదలికి చిన్నతనం అర్థం కాదు. సరే, మా నాన్నకు పెద్దతనం బుద్ధి లేదు అంతే.
అన్నయ్య,
అప్రయోజకుడికి ఆగ్రహం ఎక్కువట. వెళ్ళిరా తమ్ముడు, మళ్ళా పెళ్ళేమంటుందో. గురునాథం, మీరు కూడా వెళ్ళిరండి నాన్న.
సరే రండి. నీళ్లు పడవు పడవు అని నెత్తి నోరు కొట్టుకున్నాను. నా లక్ష్మి చెప్పింది, నా మాట వినండి అని ప్రాణం తీశాను. ఏది నీ లక్ష్మి? ఎక్కడుంది నీ లక్ష్మి?
ఇప్పుడు ఏమైందండి?
ఏమైందా? అలా బయటికి వెళ్ళి విను. పెళ్ళా మాట విని.
కాని పని ఏం చేయనిది.
కాని పని కాదు ఇది. దాచుకున్నదంతా తీసుకెళ్లి ఆ గోతిలో పోశాను. అందినంత వరకు అప్పులు చేశాను. నన్ను తాకట్టు పెట్టుకున్నాను, నన్ను తాకట్టు పెట్టాను.
నేనొక్కతిని మిగిలిన్నానన్నా మీ బాధ.
లక్ష్మి,
మీరెంత బాధపడుతున్నారో నాకు తెలుసు. నా మాట విని మీరేం పోగొట్టుకున్నారో నాకు తెలుసు. నా మీద అంత ప్రేమ నమ్మకం కూడా ఉందని నాకు తెలుసు.
ఉంది కదా, ఆ నమ్మకంతో మరొక్క వరం ఇవ్వండి.
ఏంటిది?
రేపే ఆఖరి రోజు. రేపు ఒక్కరోజు నా కోసం కష్టపడండి. నీళ్లు పడిందా సరే సరే, లేకపోతే దాన్ని మీ లక్ష్మి సమాధిగా మార్చేయండి. చెప్పండి, చేస్తారు కదూ?
వద్దు లక్ష్మి, వద్దు, అంత మాట అనకు. నీ భక్తి మీద నీకు నమ్మకం ఉంది, కానీ ఈనాడు నీ నమ్మకం మీద నాకు భక్తి కుదిరింది లక్ష్మి.
తమ్ముడు కృష్ణ,
ఏమిటన్నయ్యా
ఏమే అడగమంటావా?
అదేమైనా చెప్పడందా అడగరాందా? అడగండి.
ఏం లేదు, పెద్దవాడిని నేను అడిగితే నువ్వు కాదనవు, కాదనలేవు, కాదనవు కూడా. నీ మనసు జోకర్ లాంటిది కదరా.
అసలు ఇంతకీ ఏమిటన్నయ్యా నువ్వు అనేది?
నీళ్లు, మంచినీళ్ళు, మన బావిలో నీళ్లు, అంతే కదే? అంతే.
ఓహో, వాటా అడగటానికి వచ్చారా? అందుకన్నమాట ఈ ప్రేమాభిమానాలు.
ఇక నేనే ఇచ్చేసినట్టే. నేను ఒక ఆట వేసుకొస్తా.
అన్నయ్య, ఆనాడు ఈ అభిమానం ఏమైంది? మీ అందరినీ సహాయం చేయమని బతిమాలానే మీరు చేసిన అవమానం మర్చిపోయారా?
అప్పుడు పడవనుకున్నా, ఇప్పుడు పడ్డాయి. అది మా తప్ప.
ఇది మీ తప్పు కాదు, మిమ్మల్ని పురుగొలిపి వెనక నుంచి పంపించారే వాళ్ళది.
అయితే ఏమిటయ్యా నువ్వు అనేది? ఆ భగవంతుడిచ్చిన నీరు గాలి అంతా నీ సొంతమైనట్టు మాట్లాడుతున్నావే.
అది అందరి సొత్తు అని గ్రహిస్తే దానికి నన్ను అడగటం దేనికి? మీరు కష్టపడండి, మీ సొంతం చేసుకోండి. ఎవరు కాదన్నారు?
అవును, ఇది రైట్గానే ఉన్నట్టుంది, ఆలోచించు. నాకు ఆటకు టైం అయింది, నేను వస్తా.
ఎక్కడికన్నా ఇవాళ ఈ విషయం అటు ఇటు తేల్చుకోవాల్సిందే.
రాయ్, సుమతి కూడా అటో ఇటో తేల్చుకోమంటుంది.
తేల్చుకోవాల్సిందే, తేల్చండి, నేను వస్తా.
ఏరా ఏమంటావు?
అన్నయ్య, మీరంతా కలిసి గింజుకున్న ఆ నీళ్లలో ఒక్క చుక్కెవను. మీరు అలాంటి ఆశలు ఏమి పెట్టుకోవద్దు, వెళ్ళండి.
ఏమండి, ఒకసారి ఇలా వస్తారా?
ఏమిటండి మీ వాదం? అడుగుతున్నది ఎవరైనా పరాయి వాళ్ళ, అనుభవించాలనుకున్నది కాని వాళ్ళ?
నాకు తెలుసు లక్ష్మి, నా వాళ్ళ గురించి నాకు నువ్వేం చెప్పనక్కర్లేదు.
మీరేగా మీ వాళ్ళని ఒప్పుకుంటున్నారు. అయినా ఆ నీళ్ళని మనం ఏం చేసుకుంటాం చెప్పండి? నలుగురికి ఉపయోగపడితే మనకు మాత్రం ఆనందం కదా.
లక్ష్మి, నలుగురికి ఉపయోగపడుతుందనే జ్ఞానం ఆనాడు వాళ్ళకి ఏమైంది?
ఏమండి, నా మాట వినండి. మనం లేకపోయినా మన మాట మిగులుతుంది. అడిగినా ఇవ్వలేదనే అపఖ్యాతి కంటే అభిమానాన్ని చంపుకుని అడగకుండానే ఇచ్చుంటే ఎంతో బాగుండేది.
సరే, ఆ ఇచ్చేదేదో నువ్వే ఇచ్చుకుని ఆ కీర్తి ఏమిటో నువ్వే తెచ్చుకో.
అక్కయ్య, ఆయన అన్నవేవి మనసులో పెట్టుకోకండి. ఇందులో ఏది ఏ ఒక్కరిది కాదు, మనందరిది.
ఏదో దయాధర్మం కింద ఇస్తున్నట్టు మాట్లాడుతున్నావే. ఇన్నేళ్లుగా నేను గంగా స్తోత్రం చేస్తుంటే ఆ గంగమ్మ నా పిలుపు వింది, పలికింది.
నిజమే అక్కయ్య, ఇదంతా మీ చలవే.
ఆ సంగతి మీ ఆయనతో చెప్పు. ఇదిగో రాధమ్మా, ఇలా రా. ఏమిటంత హడావుడిగా వెళ్తున్నావు?
ఇవాళ మా మహిళా మండలి నెంబర్లకు మీటింగ్ ఆనకొట్టాలి.
మీటింగులకి ఏమొచ్చింది లేదు, తర్వాత వెళ్ళొచ్చు. ఇవాళ మన పూజ, రా. ఇదిగో కాంతామణి, రావమ్మా.
ఏడు తులసమ్మ గారు ఇవాళ ఇల్లు కదిలొచ్చారు?
మా పొలానికి నీళ్లు కదిలి రాలే. అసలు ఏనాడైనా నీళ్లు పడతాయని అనుకున్నారా? నా దేవుడు కరుణించాడు, పడ్డాయి. ఏమంటావ్ మా పొలాలు? రావణమ్మా మాట.
కొబ్బరికాయ కొట్టేశానుగా.
అబ్బా, కొడితే కొట్టావులేదు, ఇవాళ మన పూజ, పద.
మళ్ళా వస్తాలే, అక్కడ మా ఆయనకు అన్నం అట్టుకెళ్ళాలి.
ఏమిటో, ఓ దేవుడు లేడు, ఓ పూజ లేదు, ఎప్పుడు చూసినా మొగుడు మొగుడు కన్నబెట్టడవును. ఇదిగో రత్తమ్మా మాట.
ఏమిటి
ఏమిటేమిటి, ఊరంతా తెలిసిపోయింది, నీకు ఇంకా తెలియలే? రాజేశ్వరి మాట. నా పూజలు ఫలించి ఇన్నాటికి మా పొలాలు సాకుకొచ్చాయి. అందుకని ఇవాళ ప్రత్యేకంగా పూజ చేయిస్తున్నా. 100 కొబ్బరికాయలు.
అవునులే, మీ తోట కూడా లక్ష వచ్చినా వేళ విశేషం.
చాలు చాలేవమ్మా, లక్ష్మి వచ్చిన వేళ లక్ష్మి వచ్చిన వేళ అలాగని ఊళ్ళో అందరితో చెప్పుకుంటోంది కావాలి. నిజానిజాలు నా వెంకటేశ్వర స్వామికి తెలియవు, నా శ్రీరామూర్తికి తెలియవు, నా సాయిబాబాకి తెలియవు, మాతారం ఆంజనేయులు, మానికొండ మల్లికార్జునుడు, అన్నవరం సత్యనారాయణ అందరూ సాక్ష్యం.
అమ్మా, పూజ ఏర్పాటైంది, తమరికి రావచ్చు.
రండమ్మా రండి, మీరంతా పూజకి రండి. ముందు విఘ్నేశ్వర పూజ మొదలెట్టండి.
చిత్తం.
పదండ్రా పదండి.
ఏంటయ్యా అప్పుడే లేచిపోతున్నారు?
నోటి మాటలతో ఎంతసేపు అయ్యి ఆడేది? బాకీ తీర్చవాయే, రొక్కంతోనూ ఆడవాయే, ఏమిటి లాభం? పదండి.
ఇస్తాలేవయ్యా, మాకు నీళ్లు వచ్చేసాయిగా, పంటలు కూడా బాగా పండుతాయి. ధాన్యం అమ్మేసి మీ బాకీ తీర్చేస్తాను.
ఏం తీరుస్తావయ్యా? ఇప్పటికే 110 దాకా గాత్ర పాడావా, తీర్చు చాలు. పదండ్రా పద.
ఉండవయ్యా ఉండు గురునాథం, పోనే ఓ పని చేయి.
ఏమిటది?
ఇంకో 125 దాకా గాత్రం పాడతాను చూడు, గెలిచానా సరే, లేదా నా వాటా నీళ్లు నువ్వు పారించేసుకో.
ఏమిటి నీళ్ళ?
అదేనయ్యా, నువ్వు కూడా మా పక్కన నీళ్లు లేకుండా ఏడుస్తున్నావుగా, నా వాటా నీళ్లు నీ పొలానికి పారించేసుకో, బాకీ కొట్టేసాయి. ఎట్టా ఉంది?
బాగానే ఉంది. ఇంకే
శ్రీనివాసులంటే ధర్మరాజయ్యా, ధర్మరాజు.
ఏమయ్యో, మాట అంటే మాటే.
జోకర్ మీద ఒట్టు మాట తప్పితే.
ఏమైంది లక్ష్మి? లక్ష్మి
ఏం లేదండి, ఏమిటో వికారంగా ఉంది, కళ్ళు తిరుగుతున్నాయి.
ఇక్కడే ఉంది, ఇప్పుడే వస్తాను.
కృష్ణ, ఎక్కడికి బాబు?
లక్ష్మి కళ్ళు తిరుగుతున్నాయట నాన్న, ఆచార్య గారి దగ్గరికి వెళ్ళి మందు తీసుకొస్తాను.
అక్కర్లేదు, అది అంతే, నువ్వు వెళ్ళి నీ పని చూసుకో.
అది కాదు నాన్న, లక్ష్మికి పాపం.
నాకు తెలుసు బాబు, లక్ష్మి నన్ను తాతయ్యను నిన్ను నాన్నను చేయబోతోంది బాబు. అంతే కదమ్మా.
లక్ష్మి, లక్ష్మి.
మా రత్నమా, చెల్లెమ్మా, నీకు మంచి శుభవార్త చెప్తానమ్మా.
ఏమిటన్నయ్యా?
మన లక్ష్మి మామగారు ఉత్తరం రాశారు.
అంతా క్షేమమేనా?
అంతా బాగున్నారమ్మా. నేను తాతయ్యని కాబోతున్నానమ్మా, తాతయ్యని.
ఇంక నెల తప్పిందా?
అవునమ్మా.
ఇంకేం రాస్తారో చదవన్నయ్యా.
చదువుతాను. పొలాల్లో నీళ్లు పడ్డాయి. నా ఇంటి దీపం లక్ష్మి కడుపున పాపాయి పడింది. నువ్వు కూడా నాతో పాటు తాతయ్య అయిపోతున్నావయ్యా. ఇక నువ్వు నేను కూడా బయట మంచం వేసుకొని ఆ పాప కోసం దెబ్బలాడుకోవాలి, ఏమంటావు అని రాశాడమ్మా.
లక్ష్మి ఎంత అదృష్టవంతురాలన్నయ్య, ఇంత ఆపేక్ష అభిమానం ఉన్న ఇంట్లో పడింది.
నిజమేనమ్మా, కానీ దాని దురదృష్టం వల్ల ఈ పేదవాని కడుపున పుట్టడానికి
ఏమిటన్నయ్యా ఆ మాటలు?
ఆనాడు సలక్షణంగా పెళ్లి చేయలేకపోయాను. చిట్టి తల్లి కట్టుబట్టలతో అత్తారింటికి వెళ్ళింది. ఈనాడు పుట్టింటికి తీసుకొచ్చి పురుడు పోసుకోవటానికి కూడా.
అన్నయ్య, లక్ష్మి నీ కూతురైనా నా చేతుల్లో పెరిగింది. అమ్మాయి పురుడు పుణ్యాలన్నీ ఇక్కడే జరిపిద్దాం. నువ్వేం బాధపడకన్నయ్యా, అన్నీ సవ్యంగానే జరుగుతాయి.
చెల్లెమ్మా.
అన్నయ్యా.
అయ్యో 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 అయ్యో, నువ్వు ఇలాంటి బరువు పనులు చేయకూడదని చెప్పరా?
అయ్యా, ఇదేం
అయ్యో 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 అయ్యో, నువ్వు ఎక్కువగా మాట్లాడకూడదని చెప్పరా?
ఎందుకండి?
కూర్చో కూర్చో. అయ్యో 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 అయ్యో, నువ్వు ఎక్కువసేపు ఇలా కూర్చోవచ్చో కూర్చోకూడదో కూడాను.
మరి ఇంకేం చేయాలండి?
పడుకోవాలి. జాగ్రత్త, మెల్లిగా మెల్లిగా.
అయ్యయ్యో, ఏమిటండి ఇదంతా? అయ్యో పాపం పాపం.
కదలకూడదు, హాయిగా ఇలా విశ్రాంతి తీసుకోవాలి.
అయ్యో అయ్యో అయ్యో, ఎందుకండి నాకు ఈ శిక్ష?
నువ్వు నాకు వేలా శిక్ష,
అవ్వా, నేనా?
లేకపోతే ఏమిటి? వచ్చావో లేదో అప్పుడే నన్ను నాన్నం చేసేస్తా. అయ్యో అయ్యో అయ్యో, ఎట్లా లక్ష్మి?
గురునాథం, ఏమిటయ్యా ఇది? ఇవి ఎవరి నీళ్ళు అనుకున్నావు?
నిన్న దాకా మీ అన్నయ్య ఇవాళ నుంచి నావయ్యా.
అంటే
మీ అన్నయ్య నాకు బాకీ పడ్డాడు, అందుకని నీళ్ళు ఇచ్చాడు. తోరా తోవా.
ఆగో, ఇవ్వటానికి ఆయన ఎవరు, తీసుకోవటానికి నువ్వెవరు? ఇవి నా బావిలో నీళ్లు.
అబ్బబ్బా, మధ్య నీ గొడవ ఏంటయ్యా? ఆయన వాటా నీళ్ళు ఆయన ఇచ్చాడు.
ఇస్తాడు, ఎటా ఇస్తాడో చూస్తాను. ఆ బావిలోంచి ఒక్క చుక్క ఎలా బయటికి పోతుందో చూస్తాను. రాయ్
కిషయ్య కిషయ్య, శ్రీనివాసులు శ్రీనివాసులు, చూడవయ్యా మీ తమ్ముడు.
తమ్ముడు తమ్ముడు తమ్ముడు, వాడితో ఎందుకు గొడవ? వాడుకొని తమ్ముడు.
ఏమిటన్నయ్య, ఈ నీటిలో వాడికే హక్కుంది?
హక్కు లేదనుకో చూడు, ఇవ్వకపోతే మన పరువు పోతుందిరా. జోకర్ మీద ఒట్టేసి మాటిచ్చానురా.
అన్నయ్య, నీ ప్యాకెట్లకి జోదాలకి కాదు నీకు వాటా ఇచ్చింది, కష్టపడి సద్వినియోగం చేసుకుంటావని.
కష్టపడదామనే అనుకున్నాను తమ్ముడు, సద్వినియోగం చేద్దామని అనుకున్నాను తమ్ముడు, కానీ వెధవది అచ్చిరాలేదు తమ్ముడు. తమ్ముడు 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 తమ్ముడు,
ఏమిటన్నయ్యా వాడితో? మన నీళ్లు మన ఇష్టం. గురునాథం కానివయ్యా.
ఏమిటయ్యా కానిచ్చేది?
కృష్ణ, అక్కడి నుంచి కదులుతావా లేదా?
ఏ కదలు.
ఏమిట్రా పక్కన అంతా చూడు.
వెంకటేశు, రే వెంకటేశు, ఉండండ్రా ఉండండ్రా, ఆగండ్రా, రే ఉండండ్రా. కృష్ణ నువ్వు ఆగు. రే ఏమిట్రా ఇది? ఎవరైనా వింటే ఉమ్మేస్తారా?
మావయ్య, ముద్రలేసిన వాడిని నువ్వు చెప్పొచ్చావు, తప్పుకో.
రే వెంకటేశు,
ఆయ్, కాళ్ళు చేతులు అంటించేసి పోస్ట్ దెబ్బలు పారేస్తాను, జాగ్రత్త.
పారేస్తావా? పారేస్తావు, ఎందుకు పారేవు? ఏదో పోనీలే పాపం కదా అని వాళ్ళ బావిలో మీకు ఇన్ని నీళ్ళు ఇస్తే ఆ గంగమ్మ తల్లిని అమ్ముకుంటారా?
ఏమిటయ్యా వాడిచ్చేది? అసలు ఆ ముసలాడికి తెలుసు, అందుకనే బాగుపడే పొలం వాడికిచ్చాడు.
అన్నయ్య!
కృష్ణ నువ్వు తొందరపడకు. వాళ్ళ గోతులు వాళ్ళే తవ్వుకుంటున్నారు, ఎవరెలా పోతే మనకెందుకు? పద బాబు, పద పద.
అన్నయ్య, నీకేం భయం లేదులే, మనం ఉన్నాగా.
మాట దక్కించావు. వస్తా తమ్ముడు.
ఎక్కడికి? అరిచరిచి గొంతు గండుకుపోయింది. ఓ 25 రూపాయలు.
లేవు తమ్ముడు, నీ మీద ఒట్టు.
లేవు.
తమ్ముడు తమ్ముడు.
చిచ్చి.
అయ్యో అయ్యో అయ్యో, లక్ష్మి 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 లక్ష్మి, ఏమిటి లక్ష్మి ఇది? నిన్ను ఇంటి దగ్గర కూర్చోమంటే ఎండబడి ఎందుకు వచ్చా?
అయ్యో అయ్యో, ఇంట్లో కూర్చొని ఏం చేయమంటారు చెప్పండి?
ఏం చేస్తావు? తొందరగా కానీ అంతే.
పొండి.
అవును లక్ష్మి, నేను చెప్పేది నీకోసం నా కోసం కాదు.
నే పని చేసేది మీకోసం నా కోసం కాదు.
మరి?
బుజ్జి, ఎక్కడిగా పెట్టా నువ్వును?
పిన్నితో పాటు నేను వెళ్తున్నా.
పిన్ని వెళుతుందా? ఎక్కడికి?
వాళ్ళ నాన్నగారు వచ్చి పుట్టికి తీసుకెళ్తున్నారుగా.
వాడు వెళితే మధ్య నీకెందుకే?
నేను పుట్టికే.
చాలు చాలే నోరుమి, పెద్ద పేరక మాటలు నువ్వును. అమ్మమ్మ గారింటికి వెళ్ళి అన్నం తీసుకురా, నాకు అసలు ఒంట్లో బాగాలేదు.
అక్కయ్య, అక్కయ్య, నేను వెళ్ళొస్తాను. అవును పాపం, ఈ కొత్త పెళ్లి కొడుక్కి ఇష్టమైన వంటలు నా చేత కావని.
అయితే నాకు ఇష్టమైన తెచ్చావన్నమాట.
ఏమిటిది
ఇప్పుడే చెప్పమంటావా?
చెప్పండి.
ఇక్కడే చెప్పమంటావా? ఇలా.
పొండి. తినండి.
ఆహా, అమృతం అమృతంలా ఉన్నాయి.
ఏమిటి మంచినీళ్ళ? అయితే నా చేతి వంట కంటే నేను తెచ్చిన మంచినీళ్ళే బాగున్నాయన్నమాట.
చెప్పానుగా, నీళ్లు పడని చోట మంచినీళ్లే మహాప్రసాదం.
అవును, మన పొలంలో బావెందుకు తవ్వకూడదండి?
సర్లే బావే, ఇక్కడ నీళ్లు పడితే నేను బంగారం పండించను.
అందుకే ప్రయత్నం చేద్దాం.
ఇదిగో, బొగ్గులోంచి అయినా వజ్రం వస్తుందేమో కానీ ఈ నేలలోంచి గవముక్కు కూడా రాదు.
అది కాదండి, తవ్వి చూస్తే
అబ్బబ్బబ్బా, పడవని తెలిసిన తర్వాత ఏమని తవ్వమంటావు, ఎక్కడ తవ్వమంటావు?
అక్కడ. ఏమండి, ఇక్కడ ఈ నీళ్లు పడిన చోట.
ఏమిటి లక్ష్మి నీ పిచ్చి?
పిచ్చి కాదండి, నా నమ్మకం. మన మహాలక్ష్మి మనకు అన్యాయం చేయదు.
నీ మహాలక్ష్మి న్యాయం చేసినా గంగన్ నెత్తి మీద పెట్టుకున్న ఆ శ్రీశైలం మల్లన్న ఉన్నాడు చూడు, అలాగే కళ్ళు అప్పగించి తల వంచకుండా చూస్తూ కూర్చున్నాడు. ఇంకా నీళ్ళు ఎలా పడతాయి?
కాదండి, నా పిలుపు విని ఆ మల్లన్న అలా శిరసు ఉంచుతాడు. అంతే, గంగమ్మ ఈ చేలంతా తడిపేస్తుంది.
సరే సర్లే, అప్పుడే తవ్వినట్టు నీళ్లు పడ్డట్టు పంటలు పండినట్టు కళ్ళకంటున్నావే.
కల కాదండి, నిజం. మన పొలం పచ్చగా సింగారించుకుని కలకల్లాడపోతే అప్పుడు చూడండి. ఏమండి, నా మాట వినండి, బావి తవ్వుదామండి.
సరే అయితే మంచి రోజు చూడు, నీది కలో నాది కలో అది తేలిపోతుంది.
మీరెంత మంచివారండి.
చూడన్నాడు వీడు ముక్కేయడానికి అంచోపు చేస్తున్నాడా? ఉండవా?
నీది కదా నాన్న, ఆ ముక్క నాది.
అన్నయ్య.
ఏదా తమ్ముడు?
ఏం లేదన్నయ్య, మన పొలంలో బావి తవ్వాలనుకుంటున్నాను.
నువ్వు మంచిదే, కానీ నీళ్లు లేని బావి ఏం చేసుకుంటావురా?
లేదన్నయ్య, మనం అంతా కలిసి ప్రయత్నం చేస్తే నీళ్లు తప్పకుండా పడతాయి. లక్ష్మి కూడా ఎంతో నమ్మకంగా చెబుతోంది. అప్పుడు ఈ వర్షం మీద ఆధారపడకుండా మన పొలంలో బంగారం పండించుకోవచ్చు అన్నయ్య.
నిజమే, నీళ్లు పడితే సాగు చేస్తే ధనరాశులు పంచుకోవచ్చు, కానీ ఒంటికి ఎంత శ్రమ ఆలోచించు తమ్ముడు. సంవత్సరం అంతా కష్టపడాలి, రెక్కలు ముక్కలు చేసుకోవాలి. చూడు, పెళ్ళాం మాటలు వినేటువంటి పాడు పనులు చేయకు నాయనా.
ఏమిటన్నయ్యా?
ఏం లేదురా, వీడు మన పొలంలో నీళ్లు పుట్టిస్తాడట, మనమంతా సాయం చేయాలట.
నీళ్లు కాదు, మంచి సారా పుట్టేస్తు మనం మగాగడే.
రైట్ రైట్ రా, జోకర్లు దొరికేట్టుంటే నేను రెడీ అయ్యారా.
అంతేనా అన్నయ్య? ఏమిటి గంగయ్య?
ఎందుకు బాబు ఈ శ్రమ? ఎంతతోనే నీళ్లు పడవు, డబ్బు దండగా. పదండి పదండి.
ఇదిగో అయ్యా గురునాథం 30 రూపాయలు.
మిగతాదే
ఏరా తమ్ముడు, బావి మీద ఆశ వదిలేసుకొని ఇప్పుడు గన్ను తవ్వుతున్నావటగా? పోనీలే, నీళ్లు పడకపోయినా నిధులు నిక్షేపాలు దొరకొచ్చు.
ఏం తవ్వుకుని ఏం బాగుంటే నీకెందుకు? నీ డబ్బేమి తగలబెట్టం లేదుగా.
నా డబ్బు కాదు, నీ డబ్బే అనుకో. అయినా ఉన్నదంతా ఇలా అనవసరంగా ఖర్చు పెట్టేసి ఆ తర్వాత వచ్చి అన్నయ్య అంతా అయిపోయింది అంటే అయిన వాళ్ళ మాకు తప్పుతుందే మరి. అందుకు
అంత అవసరం వచ్చినా నీ దగ్గరకు వచ్చేవి చేదాసంది.
ఎందుకయ్యా పెద్దవాడిని అలాగంటావు? అంతా నీ బాగు గురించే. పెద్దవాడు అని తెలియదు అక్కడ నీళ్లు పడతాయా పడవో.
అసలు ఆయన మాట దొరికి ఉంటే ఈ అవసరం పడేవాడా? ఇంత తప్పుల పాలు అయ్యేవాడా?
ఏదో పాపం పెళ్ళాం మాట కాదని లేక.
అయినా మగవాళ్ళ వ్యవహారాల్లో ఆడవాళ్ళ సలహాలు ఏంటండి? అంతగా పెళ్ళాన్ని సుఖపెట్టాలంటే 25 రూపాయలు పెట్టి చీర కొనమనండి, పాములు పెట్టి మల్లెపూలు కొనమనండి. ఉన్నదంతా తీసుకెళ్లి మట్టిలో తగిలేస్తారటండి.
వాడు పోయటం సరే, నాది పోయమన్నాడు. నూతులు గోతులు మనకెందుకు, అక్కడ నీళ్లు పడేనా చచ్చేనా వద్దన్నా పెళ్ళాం అన్నది కనుక సరిపోయింది. కానీ లేకపోతే నాకు పాతికో పరకో వదిలేవి.
తులసమ్మ గారి సంగతి వేరు. శ్రీరామచంద్రమూర్తి సాక్షాత్ ఆమె నోట్లో నుంచి పలుకుతాడు. ఏదో ఆవిడ ఉంది కాబట్టి ఇల్లు ఈ మాత్రంగానే ఉంది.
గురునాథం, మా వాడికి కుర్రతనం తెలియదు, మా మరదలికి చిన్నతనం అర్థం కాదు. సరే, మా నాన్నకు పెద్దతనం బుద్ధి లేదు అంతే.
అన్నయ్య,
అప్రయోజకుడికి ఆగ్రహం ఎక్కువట. వెళ్ళిరా తమ్ముడు, మళ్ళా పెళ్ళేమంటుందో. గురునాథం, మీరు కూడా వెళ్ళిరండి అయ్యా.
సరే రండి. నీళ్లు పడవు పడవు అని నెత్తి నోరు కొట్టుకున్నాను. నా లక్ష్మి చెప్పింది, నా మాట వినండి అని ప్రాణం తీశాను. ఏది నీ లక్ష్మి? ఎక్కడుంది నీ లక్ష్మి?
ఇప్పుడు ఏమైందండి?
ఏమైందా? అలా బయటికి వెళ్ళి విను. పెళ్ళా మాట విని.
కాని పని ఏం చేయనిది.
కాని పని కాదు ఇది. దాచుకున్నదంతా తీసుకెళ్లి ఆ గోతిలో పోశాను. అందినంత వరకు అప్పులు చేశాను. నన్ను తాకట్టు పెట్టుకున్నాను, నాన్ను తాకట్టు పెట్టాను.
నేనొక్కతిని మిగిలిన్నానన్నా మీ బాధ.
లక్ష్మి,
మీరెంత బాధపడుతున్నారో నాకు తెలుసు. నా మాట విని మీరేం పోగొట్టుకున్నారో నాకు తెలుసు. నా మీద అంత ప్రేమ నమ్మకం కూడా ఉందని నాకు తెలుసు. ఉంది కదా? ఆ నమ్మకంతో మరొక్క వరం ఇవ్వండి.
ఏంటిది?
రేపే ఆఖరి రోజు. రేపు ఒక్కరోజు నా కోసం కష్టపడండి. నీళ్లు పడిందా సరే సరే, లేకపోతే దాన్ని మీ లక్ష్మి సమాధిగా మార్చేయండి. చెప్పండి, చేస్తారు కదూ?
వద్దు లక్ష్మి, వద్దు. అంత మాట అనకు. నీ భక్తి మీద నీకు నమ్మకం ఉంది, కానీ ఈనాడు నీ నమ్మకం మీద నాకు భక్తి కుదిరింది లక్ష్మి.
తమ్ముడు కృష్ణ.
ఏమిటన్నయ్యా?
ఏమే అడగమంటావా?
అదేమైనా చెప్పడందా అడగరా అందా? అడగండి.
ఏం లేదు, పెద్దవాడిని నేను అడిగితే నువ్వు కాదనవు, కాదనలేవు, కాదనవు కూడా. నీ మనసు జోకర్ లాంటిది కదరా.
అసలు ఇంతకీ ఏమిటన్నయ్యా నువ్వు అనేది?
నీళ్లు, మంచినీళ్ళు, మన బావిలో నీళ్లు అంతే కదే.
అంతే.
ఓహో, వాటా అడగటానికి వచ్చారా? అందుకన్నమాట ఈ ప్రేమాభిమానాలు.
ఇక నేనే ఇచ్చేసినట్టే. నేను ఒక ఆట వేసుకొస్తా.
అన్నయ్య, ఆనాడు ఈ అభిమానం ఏమైంది? మీ అందరినీ సహాయం చేయమని బతిమాలానే మీరు చేసిన అవమానం మర్చిపోయారా?
అప్పుడు పడవనుకున్నా, ఇప్పుడు పడ్డాయి. అది మా తప్ప?
ఇది మీ తప్పు కాదు, మిమ్మల్ని పురుగొలిపి వెనక నుంచి పంపించారే వాళ్ళది.
అయితే ఏమిటయ్యా నువ్వు అనేది? ఆ భగవంతుడిచ్చిన నీరు గాలి అంతా నీ సొంతమైనట్టు మాట్లాడుతున్నావే.
అది అందరి సొత్తు అని గ్రహిస్తే దానికి నన్ను అడగటం దేనికి? మీరు కష్టపడండి, మీ సొంతం చేసుకోండి. ఎవరు కాదన్నారు?
అవును, ఇది రైట్గానే ఉన్నట్టుంది. ఆలోచించు. నాకు ఆటకు టైం అయింది, నేను వస్తా.
ఎక్కడికైనా ఇవాళ ఈ విషయం అటు ఇటు తేల్చుకోవాల్సిందే.
రాయ్
సుమతి కూడా అటు ఇటు తేల్చుకోమంటుంది.
తేల్చుకోవాల్సిందే, తేల్చండి, నేను వస్తా.
ఏరా ఏమంటావు?
అన్నయ్య, మీరంతా కలిసి గింజుకున్న ఆ నీళ్లలో ఒక్క చుక్కెవను. మీరు అలాంటి ఆశలు ఏమి పెట్టుకోవద్దు, వెళ్ళండి.
ఏమండి, ఒకసారి ఇలా వస్తారా? ఏమిటండి మీ వాదం? అడుగుతున్నది ఎవరైనా పరాయి వాళ్ళ? అనుభవించ.